Hi friends, welcome back to SSD embroidery. మన స్టోర్ వచ్చేసి Vijayawada Bhavanipuram Urmila Nagar near Reddy colony main road మీద అయితే ఉంటుందండి. స్టోర్ టైమింగ్స్ వచ్చేసి 10:30 నుంచి 6 వరకు అయితే ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. డిజైన్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో ఉన్నాయి, థ్రెడ్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా మనకు మగ్గం స్టైల్లో ఉంటుందండి. సింపుల్గా క్లాసీగా వేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేసి బ్యాక్ అంతా ఈ విధంగా గోల్డ్ కలర్ బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అదే విధంగా మీకు హ్యాండ్ చూసినట్లయితే ఫుల్ వర్క్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్ లెంత్ కావాలంటే షార్ట్ లెంత్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఏంటంటే 300 రూపీస్ అండి. ఎనీ 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 3కి బిలో తీసుకుంటే మాత్రం 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి, మీటర్ బావు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. కలర్ వచ్చి పింక్ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వీడియోకి అయితే కొంచెం లైట్గా అనిపిస్తుంది, కొంచెం డార్క్ కలర్ అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. వైన్ షేడ్ సింపుల్గా కావాలి, క్లాసీగా కావాలి అనుకుంటే డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. Maroon colour, mehndi green colour, coffee colour, navy blue colour అయితే షేడ్ అండి, sky blue colour. Just 300 rupees అండి. ఎనీ 3 బుక్ చేసుకుంటే 50 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఫ్రీ 3 బిలో ఎన్ని బుక్ చేసుకున్నా కానీ 50 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. బ్లాక్ కలర్, సంపంగి కలర్, గోల్డ్ కలర్. మరో డిజైన్ అండి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి సింపుల్గా సింపుల్గా ఉంటుంది. లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తోనే చేయించడం జరిగింది. డిజైన్ వచ్చేసి బ్యాక్ మొత్తం ఈ విధంగా అనేది రౌండ్ నెక్ అనేది ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా హెవీగా బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే మన హ్యాండ్స్ అన్నీ కూడా ఒక్కోదానికి ఒక్కో స్టైల్లో ఉంటుంది. మీకు ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరిగింది. షార్ట్ లెంత్ కావాలంటే షార్ట్ లెంత్ స్టిచ్ చేయించుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ కూడా ఏంటంటే 300 రూపీస్ అండి. Purple colour, pink colour. Any 3 blouses book చేసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 3 బిలో ఎన్ని బుక్ చేసుకున్నా 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. గోల్డ్ కలర్, సింధూరం మెరూన్ కలర్. ఇదైతే ఈ మస్టర్డ్ ఆరెంజ్ అండి. ఎక్కువ పట్టు శారీస్, ఓల్డ్ పట్టు శారీస్కి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్నీ 300 అండి. దీంట్లో వచ్చేసేసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. Navy blue colour, lavender shade, Wine colour. మీకు హోల్సేల్గా కావాలన్నా కానీ మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. Dark green colour, royal blue అనేది కొంచెం కెమెరాకి అనేది లైట్గా అనిపిస్తుందండి, కాకపోతే ఇది కొంచెం డార్క్ కలర్. రమా గ్రీన్ కలర్. మరో డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా లోటస్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్కు వచ్చేసి ఇప్పుడు దాకా రౌండ్ నెక్ చూపించాం కదా, ఈ విధంగా నెక్ అనేది కట్ వర్క్ ప్యాటర్న్తో అనేది ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ మొత్తం సింపుల్గా బుటీస్ అనేది గోల్డ్ కలర్తో ఇవ్వడం జరిగింది. మీకు ఫ్రంట్ వచ్చేసేసి నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే ప్రిన్సెస్ కట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ వచ్చేసి ప్రతిదీ మనది ఎల్బో లెంత్ అనేది కామన్గా ఉంటుందండి. షార్ట్ కావాలంటే షార్ట్గా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ 300 రూపీస్ అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. పెసర గ్రీన్ కలర్, రాయల్ బ్లూ కలనేత షేడ్ అండి ఇది. Violet colour, gold colour, green colour, dark green అండి, సీ గ్రీన్ కలర్, పర్పుల్ కలనేత షేడ్ అండి. ఇది ఎక్కువ పట్టు శారీస్కి అనేది వస్తుంది ఈ కాంబినేషన్ అనేది. గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ ఉంది, లైట్ గ్రీన్ ఉందండి. పింక్ కలర్, ఆరెంజ్ కలనేత షేడ్ అండి ఇది వచ్చేసి. జస్ట్ ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్నీ 300 రూపీస్ పడుతుందండి. కాస్ట్ అనేది చేంజ్ అయితే నేను చెప్తాను. Maroon colour, onion pink colour. మరో డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి మగ్గం వర్క్ ఫినిషింగ్లో ఉంటుందండి. నెక్ అనేది బ్యాక్ మొత్తం ఈ విధంగా ఆల్ ఓవర్ అనేది ఇవ్వడం జరిగింది. మిడిల్ అనేది 2 పికాక్స్ అనేది ఉంటుందండి. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఎల్బో లెంత్ కూడా అంతే గ్రాండ్గా ఉంటుందండి. ఏదైనా అకేషన్స్కి వాడుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో చిన్న చిన్న స్టోన్స్ పేరప్ చేసుకొని హ్యాండ్స్కి అనేది లాట్ కట్స్ అనేది పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదండి, dark navy blue colour. Just 350 rupees అండి. Light baby pink colour combinations అనేది వేరువేరుగా ఉన్నాయి, ఒకసారి చూసి గమనించండి. రెడ్ కలర్, రెడ్ కలర్కి వచ్చేసి bottle green, gold, silver combination, biscuit colour అండి.
వైలెట్ కలర్ అండి. గ్రీన్ కలర్, గ్రీన్కి వచ్చేసి పింక్ కాంబినేషన్ అండి. Maroon colour, just 350 rupees అండి. ఎనీ 3 బ్లౌజెస్ బుక్ చేసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 3 బ్లౌజెస్ బిలో అయితే 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. Royal blue colour, purple colour, పర్పుల్కి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ అనేదండి. ఆఫ్ వైట్కి వచ్చేసి violet, sea green or gold combination. Mehndi గ్రీన్కి వచ్చేసి స్కై బ్లూ కాంబినేషన్ అండి. వైన్ కలర్కి వచ్చేసి tomato red gold silver combination. Pink కలర్కి వచ్చేసి royal blue gold silver combination. మరో డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి బ్యాక్ ఈ విధంగా ఆల్ ఓవర్ నెక్ అనేది చేయడం జరిగిందండి. రౌండ్ నెక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీకు నెక్ లైన్స్ కూడా మనది ప్రతిదీ కూడా మనది ఓన్ కస్టమైజేషన్ కాబట్టి డిజైన్స్ పరంగా కానీ క్లాత్ పరంగా కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంటుందండి. రేటు కూడా ఏంటంటే రీజనబుల్గా అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో లెంత్ ఉంటుందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్ హ్యాండ్స్ కూడా పేరప్ చేసుకోవచ్చు. జస్ట్ దీన్ని కూడా మనం ఏంటంటే ఆఫర్లో 350కి అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎనీ 3 బ్లౌజెస్ బుక్ చేసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 3 బ్లౌజెస్ బిలో బుక్ చేసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. మీరు హోల్సేల్గా పర్పస్ కావాలన్నా కానీ మనం కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Dark violet colour, baby pink combination, royal blue combination. Royal బ్లూకి వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మెరూన్ కలర్కి వచ్చేసి క్రీమ్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. రెడ్ కలర్కి వచ్చేసి సీ బ్లూ కాంబినేషన్. పింక్ కలర్కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్. గోల్డ్ అనేది ప్రతిదానికి కామన్గా ఉంటుందండి. కలర్స్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. ఒకసారి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. లావెండర్కి వచ్చేసి pink colour gold combination. Krishna బ్లూకి వచ్చేసి pink or gold combination. Mehndi గ్రీన్కి వచ్చేసి పర్పుల్ కాంబినేషన్.
పర్పుల్కి వచ్చేసి sky blue combination. Just 350 rupees అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. రమా గ్రీన్కి వచ్చేసి కనకాంబరం షేడ్. మరో ట్రెండింగ్ డిజైన్ అండి ఇది. హై నెక్కి ఎక్కువగా అడుగుతున్నారనేసి మనం ఈ డిజైన్ అయితే చేయడం జరిగిందండి. మీకు నచ్చిన డిజైన్ ఏదన్నా ఉంది అంటే మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేస్తే దాన్ని మనం వేయడానికి ట్రై చేస్తామండి. అదేవిధంగా ఏంటంటే హ్యాండ్ చూసినట్లయితే మీకు డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఉందండి. జస్ట్ దీన్ని కూడా మనం ఆఫర్లో అనేది ఇవ్వడం జరుగుతుందండి, 300 రూపీస్. ఈ వీడియోలో వచ్చేసి 300 ఉన్నాయండి, 350 ఉన్నాయి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. 3 బ్లౌజెస్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3 బిలో బుక్ చేసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆఫ్ వైట్ కలర్కి వచ్చేసి పింక్ are orange combination. పర్పుల్కి వచ్చేసి పిస్తా గ్రీన్ కనకాంబరం షేడ్ are silver combination. Pink కలర్కి వచ్చేసేసి మీకు royal blue orange combination. Neck కూడా ఏంటంటే ఫ్రంట్ నెక్ కూడా ఒక స్టార్ నెక్ టైప్లో ఉంటుందండి. డిజైన్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా క్లాసీగా యూజ్ చేయాలనుకుంటే the best design అండి. దీనికి మీరు మిడిల్లో ఏంటంటే నెట్ అనేది ప్యారప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రెడ్ కలర్కి వచ్చేసి రమా green or baby pink combination. Green కలర్కి వచ్చి pink royal blue gold combination. Maroon or parrot green combination. Silver వస్తుందండి ఈ డిజైన్కి వచ్చేసి. కొన్నిటికి గోల్డ్ కాంబినేషన్ అనేది చేయడం జరిగింది. ఎల్లో కలర్కి వచ్చేసి violet purple gold combination. Just 300 అండి ఈ డిజైన్ మాత్రం. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. Thank you friends.